పంచగ్రామాల భూ సమస్య అనేది గత 20 సంవత్సరాల నుంచి నలుగుతూ ఉంది. దీనికి పరిష్కారం కనుగొన్నాం, ఈ సమస్య పరిష్కారం అయిపోయింది అని చెప్పి ఈ రోజున telugudesham ప్రభుత్వం జీవోలు జారీ చేశామని చెప్పి చెప్పడం చెప్తుంది. అలాగే ఈ సమస్యను సృష్టించిందే telugudesham పార్టీ. 1996లో ఏ హక్కులు లేని దేవస్థానానికి మొత్తం భూమంతా దేవస్థానందే అని చెప్పి పెందుర్తి, చినగదిలి ఎంఆర్ఓల చేత పట్టాలనేది ఇప్పించింది. 20 సంవత్సరాల పాటు ప్రజల్ని నానా ఇబ్బందులకి గురి చేసి వాళ్ళ కనీసం సౌకర్యాలు కూడా కల్పించుకోకుండా, ఇల్లుని రిపేర్లు చేయించుకోకుండా, ఇంట్లో బాత్రూమ్లు కానీ మరుగుదొడ్లు కానీ లేదంటే మురుగు కాలువలు కానీ ఏమాత్రం నిర్మాణం చేయకుండా 20 సంవత్సరాల పాటు మానసిక క్షోభకు గురి చేసి ఈ రోజున మేము సమస్య పరిష్కారం చేసామని చెప్పి చెప్తూ ఉన్నారు. రెండోది, chandrababu నాయుడు గారు మొన్న 2014 ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత విశాఖపట్నంలో జరిగిన మొదటి కేబినెట్ సమావేశంలో 100 రోజుల్లో పంచగ్రామాల భూ సమస్యను మేము పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ 4.5 సంవత్సరాలు గడిచిన తర్వాత ఇప్పుడు మేము పరిష్కారం చేసామని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎందుకు ఈ 4.5 సంవత్సరాల పాటు మేము పరిష్కారం చేయలేదు అని చెప్పేసి ప్రజలు కానీ, ప్రజా సంఘాలు కానీ, పార్టీలు కానీ అడిగితే కోర్టులో కేసులు ఉన్నాయి, కోర్టులో వివాదాలు ఉన్నాయి కాబట్టి దాన్ని కోర్టులో వివాదాలు జోలికి మనం పోలేం కాబట్టి పరిష్కారం చేయకుండా ఇది జాప్యం జరుగుతుంది అన్నారు. కానీ ఈ రోజున ఏ కోర్టులోనూ chandrababu నాయుడు గారు చెప్పింది కానీ, ఎమ్మెల్యేలు చెప్పినట్టు కానీ ఏ కోర్టులోనూ కేసు అనేది విత్డ్రా అనేది అవ్వలేదు. కేసులు అనేవి అన్నీ అలాగే ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాయి. కానీ chandrababu నాయుడు ప్రభుత్వం ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రజలను మరొకసారి మోసం చేయడం కోసం, ప్రజలకు మరొకసారి భ్రమలు కల్పించడం కోసం ఈ రోజున పంచగ్రామాల భూ సమస్యను మేము పరిష్కారం చేస్తున్నాం అని చెప్పి జీవో ఇవ్వడం జరిగింది. ఈ జీవోలో కూడా అనేక కొర్రీలు, అనేక అవకతవకలు, ఎప్పుడు లోపల సమస్య పరిష్కారం అవుతున్నది స్పష్టంగా పేర్కోలేదు. ఈ జీవో ఇవ్వడానికి కూడా కారణం ఏంటి అంటే, గత 20 సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, రైతు సంఘాలు, అలాగే ఇళ్ల హక్కుదారులు, స్థల యజమానులు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున సమస్యను పరిష్కరించాలని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు. రీసెంట్గా సింహాచలం బంద్ చేశారు. అలాగే 9 రోజుల పాటు నిరాహార దీక్షలు చేశారు. అలాగే 48 గంటలు నిరాహార దీక్ష చేశారు. చలో అమరావతి పేరుతోటి వందలాది మంది హైదరాబాద్ vijayawadaకి తరలి వెళ్ళారు. ఎంత చేసినా తర్వాత ఇంక ఈ పంచగ్రామాల మొత్తంగా చూసుకున్నట్టయితే 1,00,000 కుటుంబాలు దీనివల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ 1,00,000 కుటుంబాల తాలూకా ఓట్లు తెలుగుదేశానికి వ్యతిరేకంగా పడతాయి కాబట్టి దీన్ని ఏదో రకంగా పరిష్కరించుకోవాలి అని చెప్పి ఆలోచనతో chandrababu నాయుడు గారు ఆగమేఘాల మీద ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఆర్డినెన్స్ని ఈ రోజున జీవో కింద తీసుకురావడం అనేది జరిగింది. ఆ జీవోలో ఏం చెప్తున్నారు? 100 గజాల లోపు ఉన్న వాళ్ళందరికీ, బీపీఎల్ లోపు ఉన్న వాళ్ళకి ఉచితంగా పట్టాలు ఇస్తామని, 100 గజాలు దాటినా బీపీఎల్ అబో 100 గజాల లోపున్న ఏపీఎల్లో ఉన్న వారికి వాళ్ళకేమో 7.5% 1998లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ వాల్యూ డబ్బులు కట్టాలని, అలాగే 100 నుంచి 200కి ఒక రేటు, 200 నుంచి 300కి ఒక రేటు అనేది ఫిక్స్ చేశారు. ఈ రేట్లు అనేది ఫిక్స్ చేయడం పెద్ద సమస్య కాదు. మేము మొదటి నుంచి ప్రజలు చెప్తున్నది ఏంటంటే, ఇప్పటికే గవర్నమెంట్ దగ్గర అంటే రైతుల దగ్గర భూమిని కొనుగోలు చేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు ఇళ్ళ యజమానులందరూ. ఈ భూమి మీద దేవస్థానానికి ఏ హక్కు లేదు అనేది మొదటి నుంచి పంచగ్రామాల తాలూకా ప్రజలు చెప్తున్నటువంటి వాదన. ఈ రోజున పంచగ్రామాల మీద ఏ హక్కు లేనటువంటి దేవస్థానానికి పూర్తి హక్కులు కల్పించి వాళ్ళకి భూమికి భూమి ఇస్తున్నారు, తిరిగి ప్రజల దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. ఇది దుర్మార్గమైందని చెప్పేసి మేము చెప్తున్నాం. అలాగే ప్రజలు కూడా బాగా విసిగిపోయి ఉన్నారు, ఎలాగో అలాగ పరిష్కారం చేసుకుంటే మంచిది ఈ సమస్యని అన్న చెప్పి chandrababu నాయుడు ప్రభుత్వం చూస్తూ ఉంది. అందుకనే ఈరోజు ఆగమేఘాల మీద జీవోలు ఇచ్చారు. జీవో ఇచ్చి అన్నీ అమలైపోయినట్టు, పరిష్కారం అయిపోయినట్టు, ఈ మొత్తం సమస్య అంతా కూడా chandrababu నాయుడు గారు పరిష్కారం చేసేసారని చెప్పేసి వాళ్ళకి పాలాభిషేకాలు అన్నీ చేసి స్వీట్లు పంచుకొని కేకులు కట్ చేసుకొని నానా హడావడి చేస్తున్నారు. కానీ మేము అడుగుతూ ఉన్నాం, ఒక్క లబ్ధిదారుడికైనా ఎన్నికల్లోపు రిజిస్ట్రేషన్ అవుతుందా, తన పట్టా తన చేతికి వస్తుందా అంటే ఇది మళ్ళీ వచ్చే గవర్నమెంట్ వచ్చే ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చిందా సరే ఈ సమస్య అంత వేగంగా పరిష్కారం కావడానికి ఆస్కారం లేదు అన్నది స్పష్టంగా కనబడుతుంది. దీనికి విధి విధానాలను రూపొందించలేదు ఇంకా. కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం అవ్వాలంటే chandrababu నాయుడు ఈ మేరకన్నా జీవో ఇచ్చాడు అంటే అది ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున పోరాటం చేయబట్టి వచ్చింది, అందు తప్ప మరొకటి కాదు. ఇప్పుడు chandrababu నాయుడు గారు నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఈ 4.5 సంవత్సరాల పాటు ఎందుకు పరిష్కారం చేయలేదు? అప్పుడు అడ్డంకు ఉన్న కోర్టు కేసులు ఇప్పుడు ఏ రకంగా పరిష్కారం అయిపోయాయి అన్నది ప్రజలకు సమాధానం చెప్పాలి. అంటే ఇది కేవలం పొలిటికల్ నిర్ణయం తప్ప మరొకటి కాదు అనేది మొదటి నుంచి మేము చెప్తూ ఉన్నాం. అదే ఈ రోజున మళ్ళీ స్పష్టంగా అమలయ్యింది. అసలు ఈ 20 సంవత్సరాల పాటు సమస్యను సృష్టించింది telugudesham ప్రభుత్వం. ఆ సమస్యతో ప్రజల్ని నానా ఇబ్బందులు, మానసిక క్షోభకు గురి చేసిన telugudesham ప్రభుత్వం ఈ రోజున దాన్ని ప్రజలు కన్నీరు తుడిచాం, దాన్ని పరిష్కారం చేశామని చెప్తున్నది telugudesham ప్రభుత్వం. అంటే తానే సమస్యను సృష్టించి తానే పరిష్కరించానని చెప్పి చెప్పుకోవడం అంటే ఇది chandrababu నాయుడుకే చెల్లుతుంది తప్ప మరొకరికి చెల్లదు. ఎప్పటికైనా ఈ జీవో వచ్చింది, దీని విధి విధానాలు మొత్తంగా చేసి ఎవరైతే ఇళ్ల యజమానులు ఉన్నారో ఆ ఇళ్ల యజమానులకు పూర్తిగా న్యాయం చేసేటట్టు, వాళ్ళ పట్టాలు వాళ్ళకి ఇచ్చేటట్టు, వాళ్ళకి అమ్ముకోవడానికి, కొనుక్కోవడానికి, ఆర్థిక లావాదేవీలు చేసుకోవడానికి పూర్తి హక్కులు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనిలో ఇంకా తాత్సారం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు.
ఇది కనుక చేసినట్టయితే ఇది ప్రజలను మోసం చేయడం తప్ప మరొకటి కాదు అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. 4.5 సంవత్సరాలుగా పరిష్కారం చేయలేని సమస్యను ఆగమేఘాల మీద యుద్ధ ప్రాతిపదిక మీద జీవోలు తీసుకొచ్చారు రాత్రి రాత్రి హడావుడిగా. అంటే ఇది కేవలం ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రజల్ని మరొకసారి మోసం చేసి మేము పరిష్కారం చేస్తున్నాం కాబట్టి మళ్ళీ మమ్మల్ని ఎన్నికల్లో గెలిపించండి, మేము గెలవకపోతే మళ్ళీ ఈ సమస్య జటిలమైపోతుంది అని ప్రజల్ని మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి ఇచ్చిన జీవో లాగుందో తప్ప నిజంగా చిత్తశుద్ధితో ఇచ్చిన జీవో మాత్రం కాదు అన్నది అనిపిస్తుంది. కాబట్టి chandrababu నాయుడు ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ సమస్యను వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలి. జిల్లా కలెక్టరు, రెవెన్యూ అధికారులు, సింహాచలం ఈవో గారు అందరూ కలిపి వెంటనే ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకొని ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.